Hi friends, welcome to my channel.
Telangana రాష్ట్రానికి మాత్రమే చెందింది అనిపించే ఒక విశిష్టమైన పండగ అదే బోనాల పండుగ. ఇది ఒక ఆధ్యాత్మిక విశ్వాసం, ఉత్సాహం కలిగిన ఒక గొప్ప పండగ. బోనాలు అనే పదం సంస్కృతంలో భోజనం అనే పదం నుంచి వచ్చింది. అది అమ్మవారికి సమర్పించే నైవేద్యాన్ని సూచిస్తుంది. మహిళలు పాలు, బెల్లం, బియ్యం వండిన నైవేద్యాన్ని మట్టి లేదా ఇత్తడి కుండలో పెట్టి వేపాకులు, పసుపు, కుంకుమ, వెలిగిన దీపంతో అలంకరించి తలపై మోసుకుంటూ వస్తారు. భక్తులు బోనాలను తలపై మోసుకుంటూ ఊరేగింపుగా అమ్మవారి ఆలయాలకు తీసుకెళ్లి సమర్పిస్తారు. ఈ పండుగ సమయంలో ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ వంటి ప్రాంతీయ దేవతల పూజలను నిర్వహిస్తారు. అమ్మవారిని మహాకాళి రూపంగా కొలుస్తారు. ఈ బోనాలు దేవతలు చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చినందుకు కృతజ్ఞత రూపంగా ఈ బోనాలు సమర్పిస్తారు. ఇది భక్తి, కట్టుబాటు, సాంప్రదాయం అన్నింటినీ కలిపి ఆధ్యాత్మిక ఆచారం. తెలంగాణ ప్రజల ఆత్మలో తానైపోయిన పండగ ఇది. భక్తి, సంస్కృతి, సంఘీభావం అన్నీ ఇందులో కలిసి సాంప్రదాయక పండగ బోనాలు. బోనాలు కేవలం ఒక పండగ కాదు, అది భక్తి చిహ్నం, అమ్మవారి మీద అపార విశ్వాసం. ఇది మన తెలంగాణకు గర్వకారణం. ఈరోజు ఈ వీడియోలో బోనాల పండగ అసలు ఎందుకు నిర్వహించుకుంటున్నారు, అసలు దాని హిస్టరీ ఏంటి, దాని యొక్క ప్రాముఖ్యత, విశిష్టత గురించి తెలుసుకుందాం. బోనాలు అనేది తెలంగాణకు చెందిన మహాకాళి దేవతపై కేంద్రీకృతమై ఉన్న ఒక సాంప్రదాయక హిందూ పండగ. ఈ పండగను ప్రతి సంవత్సరం హైదరాబాదు, సికింద్రాబాద్ జంట నగరాలలో, అలాగే రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలలో జరుపుకుంటారు. ఇది జూలై లేదా ఆగస్టు వచ్చే ఆషాఢ మాసంలో జరుపుకుంటారు. పండగ యొక్క మొదటి మరియు చివరి రోజున ఎల్లమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పండుగను ప్రతిజ్ఞలు నెరవేర్చినందుకు దేవతకు కృతజ్ఞత రూపంగా భావిస్తారు. ముఖ్యంగా ఈ బోనాలు మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కలమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ, మారెమ్మ, నూకలమ్మ వంటి ప్రాంతీయ రూపాలలో మాతృమూర్తిని పూజిస్తారు. ఈ పండుగ యొక్క హిస్టరీ గురించి తెలుసుకుంటే 18వ శతాబ్దం నాటి హైదరాబాద్ రాష్ట్రంలో గుర్తించవచ్చు. మరియు దీనికి రెజిమెంటల్ బజార్ మరియు హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ జంట నగరాలతో సంబంధం ఉంది. 1813 సంవత్సరంలో జంట నగరాలలో ప్లేగు వ్యాధి వ్యాపించింది.
మరియు ఇది వేల మంది ప్రాణాలు బలిగొంది. ఈ ప్లేగు వ్యాధి రాకముందు హైదరాబాద్ నుండి ఒక సైనిక బెటాలియన్ను ఉజ్జయినికి పంపించబడింది. అక్కడ మహాకాళేశ్వర రూపంలో ప్రసిద్ధ శివాలయం ఉంది. హైదరాబాద్ నుండి వచ్చిన ఈ సైనికులు వారి స్వస్థల బెటాలియన్లో ప్లేగు వ్యాధి వ్యాపించిందని చెప్పి భయపడ్డారు. అప్పుడు ఉజ్జయినిలో ఉన్న మహాకాళి ఆలయంలో మాతృదేవతను ప్రార్థించారు. ప్లేగు వ్యాధిని చంపమని బెటాలియన్ మహాకాళి దేవిని ప్రార్థించారు. దేవత అలా చేస్తే వారు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు నగరంలో మహాకాళి దేవత విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చెబుతారు. మహాకాళి దేవత వ్యాధిని నాశనం చేసి తెగులును దూరంగా ఉంచిందని నమ్ముతారు. సైనికులు వారి స్వదేశానికి తిరిగి వచ్చినప్పుడు ఉజ్జయిని మహంకాళి ఆలయాన్ని నిర్మించి వారి ప్రతిజ్ఞను నెరవేర్చడానికి దేవత విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. తరువాత ఆ దేవతకి బోనాలు సమర్పించడం స్టార్ట్ చేశారు. జంట నగరాల్లో వివిధ ప్రాంతాల్లో బోనాలు జరుపుకుంటారు. హైదరాబాద్లో ఆషాఢం మొదటి ఆదివారం నాడు గోల్కొండ కోటలో జగదాంబ ఆలయంలో వేడుకలు జరుగుతాయి. ఇక రెండవ ఆదివారం బల్కంపేటలోని బల్కంపేట ఎల్లమ్మ మరియు ఉజ్జయిని మహంకాళి ఆలయం మరియు సికింద్రాబాద్లోని రెజిమెంటల్ బజార్లోని గండిమైసమ్మ ఆలయంలో వేడుకలు జరుగుతాయి. మరియు మూడవ ఆదివారం చిలకలగూడలోని పోచమ్మ మరియు కట్టమైసమ్మ ఆలయం మరియు హైదరాబాద్ పాత నగరంలోని లాల్ దర్వాజా మాదేశ్వరి ఆలయం, హరిబౌలిలోని అక్కన్న మాదన్న ఆలయం మరియు శాలిబండలోని ముత్యాలమ్మ ఆలయం బోనాలు జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు మహాకాళిని నమస్కరించడానికి గుమిగూడుతారు. ఈ ప్రత్యేక సందర్భంలో మహిళలు సాంప్రదాయక చీర, ఆభరణాలు మరియు ఇతర ఉపకరణాలు ధరిస్తారు. కాలేజ్ అమ్మాయిలు హాఫ్ సారీలు, లంగాలు నాలు ధరిస్తారు. ఇది మన సాంప్రదాయాన్ని బయటకు తెస్తుంది. కొంతమంది స్త్రీలు స్థానిక దేవత గౌరవార్థం డప్పులు లయబద్ధమైన దరువులకు అనుగుణంగా బ్యాలెన్సింగ్ కుండలు, బోనం ధరించి నృత్యం చేస్తారు. దుష్టశక్తులను ప్రాలదూరడానికి పాత రోజుల్లో ప్రజలు ఆలయం ముందు గేదెను బలి ఇచ్చేవారు. కానీ ఇప్పుడు దాని స్థానంలో కోళ్లను బలి ఇస్తున్నారు. బోనాలు మోసే స్త్రీలలో అమ్మవారి ఆత్మ ఉంటుందని నమ్ముతారు. ప్రతి భక్తుల బృందం దేవతకు గౌరవ సూచకంగా తొట్టెలు అంటే కర్రలతో మద్దతు ఇచ్చే ఒక చిన్న రంగురంగుల కాగితాన్ని నిర్మాణం ఆ దేవతకు సమర్పిస్తారు. ముఖ్యంగా సికింద్రాబాద్లోని లష్కర్ జరిగే బోనాలు అత్యంత ప్రాముఖ్యమైన బోనాలవి. పండగ ఆషాఢ మాసంలో మొదటి ఆదివారం నాడు ప్రారంభమవుతుంది. దీనిని ఎదుర్కోలు అని కూడా పిలుస్తారు. దీనిని ఘటం రూపంలో దేవత తిరిగి వచ్చేందుకు గుర్తుగా జరుపుకుంటారు. ఆషాఢ మాసంలో మూడో ఆదివారం నాడు బోనాలు జాతర జరుపుకుంటారు. మరియు తరువాతి సోమవారం రంగం మరియు ఘట్టంపటం జరుగుతుంది. ఈ బోనాలలో ప్రత్యేకంగా ఉండే పోతురాజు గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పోతురాజు మాతృదేవత సోదరుడు. ఊరేగింపులో అతని పాత్ర బాగా దృఢంగా నగ్నంగా ఉన్న వ్యక్తి పోషిస్తాడు.
గట్టిగా చుట్టిన ఎర్రటి ధోతి ధరించి శరీరంపై పసుపు మరియు నుదిటిపై సింధూరం అభిషేకం చేసుకుంటాడు. ఊరేగింపులో అతను ప్రతిధ్వనించే డ్రమ్స్ వాయిద్యాల నృత్యం చేస్తాడు. పోతురాజు ఎప్పుడు పలహారం బండి ముందు, అంటే ఊరేగింపుకు ముందు నృత్యం చేస్తాడు. అతను ఉత్సవాలు ప్రారంభించేవాడు మరియు సమాజ రక్షకుడిగా పరిగణించబడతాడు. పోతురాజు దగ్గర ఒక కొరడా ఉంటుంది. ఆ కొరడాతో దెబ్బలు తింటే మనకు మంచి జరుగుతుందని చెప్పి విశ్వాసం. ఇప్పుడు రంగం గురించి తెలుసుకుందాం. పండుగ మరుసటి రోజు ఉదయం రంగం అంటే దైవ దర్శనం నిర్వహిస్తారు. ఒక స్త్రీ ఒక మట్టి కుండ పైన నిలబడి మహాకాళి దేవిని ఆమె పైకి ప్రార్థించి ఆ ఆచారాన్ని ఆచరిస్తుంది. భవిష్యత్తు గురించి అడిగే భక్తులు ఆమె రాబోయే సంవత్సరాన్ని ముందే తెలియజేస్తుంది. ఈ ఊరేగింపు జరగబోయే ముందు జరుగుతుంది. ఉజ్జయిని మహాకాళి దేవస్థానం మరియు సికింద్రాబాద్లోని ఇతర ప్రధాన దేవాలయాలలో ప్రస్తుతం దైవ దర్శనం కుమారి ఎరుపుల స్వర్ణలత. ప్రస్తుతం ఆమె ఆరవ తరం దైవ దర్శనం. దీనికంటే ముందు కుమారి అక్కకు ముందు స్వరూప, బాగమ్మ మరియు జోగమ్మ మరియు పోచమ్మ వంటి ఇతర పూర్వీకులు ఉన్నారు. ఈ రంగం వీళ్ళే నిర్వహిస్తారు. ఇక ఘట్టం అంటే ఒక రాయి కుండ, దీనిని మాతృదేవత రూపంలో అలంకరిస్తారు. ఈ ఘటమును సాంప్రదాయక ధోతి ధరించి శరీరంపై పసుపు పూసిన పూజారి మోస్తాడు. పండగ మొదటి రోజు నుండి నీటిలో నిమజ్జనం చేసి చివరి రోజు వరకు ఘటమును ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఘటం సాధారణంగా డప్పులు వాయించడంతో పాటు ఉంటుంది. ఘటాన్ని నిమజ్జనంతో ఈ ఉత్సవం ముగిసిపోతుంది. ముఖ్యంగా హరిబౌలిలోని అక్కన్న మాదన్న ఆలయంలో ఈ ఘటం ఏనుగుపై ఎక్కి అక్కన్న మరియు మాదన్నలపై చిత్రీకరించే గుర్రాలు మరియు నమూనాలతో పాటు ఊరేగింపుకు నాయకత్వం వహిస్తుంది. సాయంత్రం ఈ ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. నయాపూల్ వద్ద ఈ నిమజ్జనం జరుగుతుంది. ఈ బోనాలు కేవలం ఒక పండగ కాదు, ఇది భక్తికి ఒక చిహ్నం, అమ్మవారి పైన ఉన్న అపార విశ్వాసం. ఇది మన తెలంగాణ గర్వకారణం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్లో మరింటి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.